శ్రీ వారాహిదేవి నమః. 2025 ఫిబ్రవరి పంచమి ఫిబ్రవరి నెలలో వచ్చే రెండవ పంచమి మాఘ బహుళ పంచమి. పంచమి టైమింగ్స్, పూజ ఏ సమయంలో చేసుకోవాలి? 2025 ఫిబ్రవరి 16 ఆదివారం రాత్రి 12:23 నుంచి 2025 ఫిబ్రవరి 17వ తారీఖు సోమవారం రాత్రి 2:30 వరకు పంచమి తిథి ఉందండి. మనం అమ్మను సాయంత్రం వేళలో మాత్రమే పూజించాలండి. మనం పంచమి పూజ అనేది సోమవారం సాయంత్రం చేసుకోవాలండి. పంచమి రోజున కందదీపం ఎలా పెట్టాలో చూద్దామండి. మట్టి ప్రమిదను ఒకటి తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలండి. మనకి ప్రమిద లేకపోయినా పర్లేదండి. ఒక పళ్ళెంలో బియ్యం పోసి దాని మీద ఒక తమలపాకు ఉంచి, మార్కెట్లో దొరుకుతుంది కదండి కందగడ్డ, ఆ కందగడ్డని ప్రమిదలాగా కొంచెం వరకు మనం తీసేసి, అంటే మనం కొంచెం నూనె పోసేంత వరకు తీసేసి ఒక ప్రమిదలాగా చేసుకొని ఆ కందగడ్డకు కూడా చుట్టూ పసుపు రాసి గంధం కుంకుమ బొట్టులతో అలంకరించాలండి. దానిలో ఆవు నెయ్యి కానీ, మామూలుగా మనం దీపారాధన చేసే నూనె అయినా పర్లేదండి, నువ్వుల నూనె అయినా పర్లేదండి, కొబ్బరి నూనె అయినా పర్లేదు. ఆవు నెయ్యి అయితే మనకి ఇంకా చాలా మంచిదండి. ఆవు నేతితో దీపారాధన చేయాలండి. ఒత్తులు అనేవి మనకి అందరికీ వచ్చే డౌట్సేనండి. 3 ఒత్తులు వేసుకోవచ్చు, 5 ఒత్తులు వేసుకోవచ్చు. నేనైతే 5 ఒత్తులతో ఒక 5 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసుకోవచ్చండి. భూమిలో పండే కూరగాయలే కానీ కందగడ్డ, బంగాళదుంప, క్యారెట్ ఇవన్నీ అమ్మకి ఇష్టమైనవండి. అందుకే కందగడ్డ దీపారాధన అమ్మకి చాలా విశేషం. పంచమి రోజున 5 పంచమిలు కానీ 16 పంచమిలు కానీ కందదీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. మనం అనుకున్న కోరిక ఏదైనా కానీ త్వరగా నెరవేరుతుంది. 5 పంచమిలు కానీ 16 శుక్రవారాలు కానీ ఒకసారి చేసి చూడండి. మీ కోరిక ఏదైనా కానీ మీరు 5 పంచమిల లోపే కానీ 16 శుక్రవారాల లోపే కానీ అది నెరవేరుతుంది. మనం కోరుకున్న ధర్మబద్ధమైన ఏ కోరికైనా కానీ నెరవేరుతుందండి. ముఖ్యంగా భూ వివాదాలు, కోర్టు కేసు, కోర్టు సమస్యలు, కోర్టు వివాదాలు ఏదైనా కానీ త్వరగా పరిష్కారం అవుతాయండి. అమ్మ మనకు దీపం రూపంలో కూడా దర్శనమిస్తుందండి.
మనం చూడొచ్చు. మనం భక్తిగా శ్రద్ధగా చేసుకోగలిగితే అమ్మ ఆరాధన, అమ్మ మనకు దీపం రూపంలో దర్శనమిస్తారండి. నాకు అమ్మ దీపం రూపంలో దర్శనమిచ్చారండి. మన కొవ్వూరు వారాహిమాత రూపంలో నాకు దర్శనమిచ్చారండి. నేను ఈ వీడియో చివరిలో క్లిప్ అనేది యాడ్ చేస్తాను, చూడండి. మనకు నెలలో 2 పంచమి తిథులు వస్తాయండి. మనం పంచమి తిథుల్లో చేసుకోకపోయినా మనం శుక్రవారం రోజున మనం అమ్మకు కందదీపం అనే మనం ధర్మబద్ధమైన కోరిక ఏదైనా కానీ అమ్మ దగ్గర కోరుకొని మనం 5 పంచమీలు కానీ 16 శుక్రవారాలు కానీ మనం కందదీప పెట్టుకోవచ్చండి. నాకు కాకినాడ దగ్గర ఉన్న కొవ్వూరు వారాహి పీఠంలో కొవ్వూరు వారాహిగా నాకు దర్శనమిచ్చారండి. చూడండి ఒకసారి ఫోటోలో. అమ్మ ఉంది అంటానికి ఇదొక నిదర్శనం అండి. కందదీపం ఎలా పెట్టాలో చూశారు కదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.